అప్పుడే గారెలు చింపే వాళ్ళు గారెలు.
Hello everyone, welcome to Sam creative ideas. మా ఏరియాకి అయితే బోనాల పండుగ వచ్చిందండి. మేమైతే ధూమ్ ధామ్గా ఈ ఇయర్ కూడా సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
రేపు బోనాల పండగ అనమాట. దానికోసం ఇద్దరం కలిసి కుండలు కొనుక్కోవడానికి బయటకు వెళ్తున్నాం. బ్యాగ్ చూపివే, ఈ బ్యాగ్లో కుండలు వేసుకొద్దాం అనేసి ఇంకైతే బండి మీద అయితే వెళ్తున్నాం అనమాట. సో వెనకుండి వీడియో తీయమంటే నా వల్ల కాదంటుంది పాప, అందుకే నేనే తీసుకుంటున్నాను అనమాట.
ఇక బోనాల జాతర వచ్చిందంటే మనకు ముందుగా కావాల్సింది బోనం కుండలే అనమాట. ఎవ్రీ ఇయర్ బోనం కుండలు అయితే కొత్తగా తీసుకోవాలన్నమాట. సో దానికోసం కుండల షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాల కుండలు ఉన్నాయో. సో ఇంకా బోనం సెట్ అయితే మనకు అక్కడైతే అమ్ముతున్నారనమాట. ఇవి వచ్చి ఒక సెట్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఉంది. మేము మొత్తం ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నాం అనమాట, నేను మా సిస్టర్ కలిపేసి. ఇక్కడ వచ్చేసి ఒత్తులు తీసుకుంటున్నాం. ఒత్తుల్లో కూడా చూసారు కదా మంచిగా బియ్యం పోసేసి చక్కగా ముడేసి ఉన్నాయన్నమాట. మనకి ఒత్తు అనేది ఎక్కడ అటు ఇటు కదలకుండా మనం బోనం ఎత్తుకున్నప్పుడు ఎటు ప్రాబ్లం కాకుండా ఉండేట్లు ఆ ఒత్తులు అయితే బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి రంగోలీ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. రంగోలీ అంటే దాని కంపెనీ పేరు. ఇది వచ్చేసి యాక్చువల్గా పేడ లాగా అనమాట. సేమ్ మనం పేడ చల్లుతాం కదా ఊర్లలో, సో అక్కడ మనకి ఇక్కడ పేడ అవైలబుల్ ఉండదు కాబట్టి సేమ్ ఈ విధంగా ఎల్లో కలర్ ఒకటి కలర్ ఉంటుంది అనమాట. దాన్ని వాటర్లో కలిపేసేసి మనం బయట వాకిట్లో చల్లితే సేమ్ మనం పేడ నీళ్ళు చల్లినట్లే ఉంటుంది అనమాట. లుకింగ్ వైజ్ అంత బాగుంటుంది. ముగ్గేసేస్తే మంచి లుక్ వస్తుంది. నాకు కూడా ఈ విషయం తెలియదు. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాతనే ఇక్కడ షాప్లలో చూసి అయితే కొనుక్కున్నాను అనమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్ ఉంటుంది. చూసారు కదా మనకి ఇక్కడ దీనికి దీనికి ఎంత తేడా కనిపిస్తుందో, సేమ్ మనకి పేడ నీళ్ళు చల్లినట్లే ఉంటుంది. అండ్ స్మెల్ కూడా అదే వస్తుంది అనమాట. సో కొంచెం పేడని ఎండబెట్టి అలా చేస్తారంట, దాంట్లో కలర్ ఏదో కలిపేసి. సో ఇట్లా నేను ఎవ్రీ ఫెస్టివల్కి అయితే ఈ విధంగా చల్లుతూ ఉంటాను అనమాట.
బోనం కోసం అయితే పులగాన్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా దీనికోసం అయితే ఇప్పుడే స్టవ్ మీద పెట్టేశాను చూడండి మంచిగా బొట్టు. ఇక్కడ వచ్చేసి బోనం కుండలు అయితే కడిగి పెట్టేశాను ఆల్రెడీ, కుండ ఇంకా స్టీల్ బిందె అవన్నీ.
సో ఇంకా మార్నింగ్ లేవగానే పులగం వండేసాను. ఇక్కడైతే వేపాకులు, బోనం కుండకు సంబంధించిన ఐటమ్స్ అన్ని రెడీగా పెట్టుకుంటున్నాను. ఇంకా బోనం కుండ ఎలా తయారు చేశానన్న వీడియో వచ్చేసి దీనికంటే ముందు వీడియోలో పెట్టాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా బోనం రెడీ అయిపోయిన తర్వాత రెండు కుండలు తీసుకొచ్చి దేవుడి గదిలో పెట్టేశాను.
సో ఫైనల్గా అయితే బోనాలు అయితే రెడీ అయిపోయాయండి. నేను కూడా మంచిగా చక్కగా అమ్మవారి లాగా రెడీ అయ్యాను అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా బోనాన్ని ఎత్తుకుని అయితే ఫస్ట్ ఒక అమ్మవారికి పోచమ్మ తల్లి దగ్గరికి అయితే తీసుకొని పోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇందులో వచ్చేసి నేను ఇలాంటిది తీసుకున్న ఒత్తి ఈసారి, ఎందుకంటే పోయినసారి ఎప్పుడు ఇలా సైడ్కి వెలిగిస్తూ ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఈ విధంగా మంచిగా ఒత్తి తీసుకున్నాను. ఇదేం సాయంత్రం ఇచ్చే బోనం, ఇదేం ఉదయం ఇచ్చే బోనం అనమాట. సో దానికోసం అనేసి ఈ బోనానికి ఇప్పుడు నూనె పోసి పెట్టాను అనమాట. ఈ బోనం సాయంత్రం వెలిగిస్తా.
ఈ బోనాన్ని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లే ముందే మనం బోనం కుండకైతే చక్కగా అయితే పూజ చేయాలి. దీపం వెలిగించేసి హారతి ఇచ్చేసేసి ఇంకో కొబ్బరికాయ కొట్టి కొంచెం ప్రసాదం పెట్టేసి అయితే అమ్మవారిని అయితే బయటికి తీసుకొని వెళ్ళాలన్నమాట.
నన్ను కూడా
సో ఇంకా లాస్ట్ ఇయర్ బోనం ఎత్తేటప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారనమాట. ఫుల్ జోష్గా ఫుల్ ఎంత హ్యాపీగా లాస్ట్ అయితే అంత పండగ వాతావరణం అయితే కనిపించింది అనమాట. ఈసారి నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకైతే బోనం కుండ అయితే మా బాబు ఎత్తాడనమాట. సో ఎందుకంటే ఈసారి బోనాల పండగకి మా నాయనమ్మ మా అందరినీ పిలిచింది. సో ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మేమందరం అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో అందువల్ల మా వాళ్ళైతే మార్నింగ్ టైంలో మిస్ అయిపోయారు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా బాబు అయితే నాకు బోనం ఎత్తుతున్నారనమాట.
ఆహా, అక్కడ కాదు, నా ఫేసింగ్కి.
ఎంతైనా బోనం ఎత్తుకున్నప్పుడు చుట్టూ మన వాళ్ళు ఉండి మంచిగా అరుస్తూ ఇంకా హడావిడి చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా ఫైనల్గా అయితే బోనం కుండను ఎత్తుకుని అయితే బయటకు వచ్చాను అనమాట. ఇక్కడ చూసారు కదా దీపం ఎంత చక్కగా వెలుగుతుందో. లోపల వత్తి అయితే ఈసారి నాకు చాలా బాగా నచ్చిందండి. లాస్ట్ టైం అయితే చాలా పొడవుగా ఉన్న వత్తి ఉంటుంది కదా, అలాంటి వత్తి తీసుకున్నాను. దాంతో నాకైతే కొంచెం టెన్షన్ వేసింది, ఎందుకంటే నేను నడుస్తున్నా కొద్దీ అది అటు ఇటు వలుకుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు మధ్యలోనే కరెక్ట్గా ఉంది ఆ దీపం అయితే. ఇంకా ఫైనల్గా అయితే మా బాబు అయితే నా కాళ్ళకి నీళ్లు పోసి దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మంచిగా కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం ఇక్కడ నుంచి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి నేను నాతో పాటు మా సిస్టర్ వస్తుంది, ఇంకా మా పిన్ని కూడా వస్తుంది అనమాట. నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అందరం కలిసి జాయిన్ అయిపోయి నడుచుకుంటూ అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగా దర్శనం జరిగింది. సో అందరం కలిసి అయితే టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ చూసారు కదా పోతురాజులు ఉన్నారు. ఇక్కడైతే ఇంకా మేము బోనం చుట్టూ గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఇక్కడైతే బోనాన్ని చెల్లిస్తున్నాం అనమాట. ఇంకా ఆ కుండలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తే అందులో ఉన్న ప్రసాదం అక్కడ పెట్టేసేసి మనకు కొంచెం ప్రసాదం ఇచ్చేసేసి ఇంకా బోనం మనం చెల్లించుకున్నట్టు లెక్క అనమాట. సో ఇక్కడ చూసారు కదా అందరు తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే ఎలా ఉన్నాయో అన్నీ అక్కడ పెట్టేసి దాంట్లో కొంచెం మన చేతికి అయితే ఇస్తారనమాట. సో ఫైనల్గా మనం బోనం చెల్లించుకున్నట్టు లెక్క. ఇది మా ఊర్లో ఉన్నటువంటి పోచమ్మ తల్లి అమ్మవారు అనమాట. సో ఇక్కడైతే అందరం బోనాలు చెల్లించుకుంటాం. సో ఇంకా బోనాల పండుగ రోజు అయితే ఫుల్ హడావిడిగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదా, హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఫుల్ జోష్గా ఉంటుంది. ఫైనల్గా అయితే పోతురాజుల దగ్గర కూడా ఫోటో దిగామన్నమాట. సో ఇంకా ఇంట్లో బోనం పెట్టేసిన తర్వాత ఇంకా మా నాయనమ్మ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మాతో పాటు ఇంకా మా వాళ్ళందరూ వన్ బై వన్ అయితే వస్తున్నారన్నమాట. హాయ్ చెప్పుకుంటే ఇక అందరూ ఆఫ్టర్నూన్ కల్లా అక్కడికైతే రీచ్ అయిపోయామన్నమాట.
ఇంకా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. మటన్ కర్రీ, పుదీనా, పాయసం. బోనాలు ఇప్పుడే చుట్టాలందరూ వన్ బై వన్ వస్తున్నారు.
అమ్మ వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు అనమాట. బ్యాగులు ఏం పట్టుకు రాకుండా వస్తారుగా. అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు. హాయ్ బాబాయ్, హాయ్, బోనాలు శుభాకాంక్షలు. హాయ్ నాయనమ్మా, హాయ్ చిల్లి. నేను డాన్స్ చేయాలి, ఇది లేదు మిస్ అయింది అనుకుంటున్నా. హాయ్ సోని. ఇక మా వాళ్ళు రావడంతోనే వంటలు అయితే స్టార్ట్ చేసారు. హాయ్ ఉమా పిన్ని.
అన్నిటికి వచ్చినాయి
అప్పుడే ముక్కలు స్టార్ట్ చేసారు మా వాళ్ళు పెట్టడం.
ఇంకో ఇది ఇది అన్నయ్యకి అమ్మ బ్రెడ్.
అన్నంటారే గారెలు చేస్తారు ఇక్కడ అమ్మాయిలు.
అమ్మాయి గారెలు చేస్తారు.
గారెలు డ్యూటీ వాళ్ళు గారెలు.
గారెలు వచ్చి దిద్దురా. ఇప్పుడే చూసుకో.
ఆఫ్టర్నూన్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా సాయంత్రం అమ్మవారికి బోనం తీసుకెళ్లే టైం అయిపోయింది అనమాట. ఇప్పుడైతే చుట్టూ మా వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఫుల్ అంటే ఫుల్ జోష్గా హడావిడిగా ఎంత సరదాగా అనిపించింది అంటే చూడండి, అందరు కలిసి బోనం ఎత్తుంటే నాకు చాలా బాగా అనిపించింది.
ఎక్కడుందిరా? ఓకేనా?
బేబీ చెయ్యి, బేబీ చెయ్యికి, బేబీ చెయ్యికి.
Dance
చెప్పిగా చెప్పేయాలి ఇప్పుడు. పొద్దున.
సో మా ఏరియాలో ఎట్లా అంటే ఇద్దరు అమ్మవార్లు ఉంటారనమాట. మార్నింగ్ ఒక అమ్మవారికి బోనం ఎత్తాలి, ఇంకా ఈవినింగ్ ఇంకొక అమ్మవారికి అయితే బోనం ఎత్తాలన్నమాట. ఇప్పుడు ఇది సాయంత్రం అనమాట. ఇంకా మేము ముగ్గురం కలిసి మళ్ళీ బోనం అయితే తీసుకుని వెళ్తున్నాం. ఇక్కడైతే మా వాళ్ళైతే మంచిగా కాళ్ళకి నీళ్ళు ఆరపోసేసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి ఇంకా మమ్మల్ని అయితే మంచిగా బయటకైతే ఆహ్వానిస్తున్నారు అనమాట. ఇక ఈ బోనాలు తీసుకొని నడుచుకుంటే గుడికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే కార్లలో వెళ్ళడానికి కుదరదు అనమాట, ఫుల్ రష్గా ఉంటుంది. మనకి వెహికల్స్ అంత తొందరగా వెళ్ళలేమన్నమాట, నడిచిపోతేనే తొందరగా వెళ్తాము. సో మా గ్యాంగ్ అందరం కలిసి ఈ విధంగా నడుచుకుంటూ ఒక్కొక్కరికి ఒకళ్ళు మార్చుకుంటూ మరీ వెళ్ళామన్నమాట బోనం. ఎందుకంటే చాలా దూరం ఉంటుంది టెంపుల్, సో అంత దూరం ఎత్తుకోలేం కాబట్టి కొంతసేపు మా అమ్మ పిన్ని వాళ్ళందరూ అయితే బోనాన్ని అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. సో సీరియస్లీ చాలా బాగా జరిగింది ఈసారి మా బోనాల పండుగ అయితే.
ఏంది పిన్ని?
సో ఇప్పుడైతే బోనం అయితే మా పిన్ని వాళ్ళు తీసుకున్నారనమాట. కొంతసేపు మా అమ్మ వాళ్ళు, కొంతసేపు పిన్ని వాళ్ళు అయితే తీసుకున్నారు. ఎందుకంటే బోనం అందరం ఎత్తుకుంటే మంచిది అనేసి కొంతసేపు కొంతసేపు ఇలా ఎక్స్చేంజ్ చేసుకుంటూ అయితే అమ్మవారి దగ్గరికి అయితే బోనం తీసుకొని వెళ్ళాం.
చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఫుల్ ట్రాఫిక్. సో మామూలుగా అయితే కార్లో వెళ్ళాలి, కాకపోతే కార్లో వెళ్ళకుండా ఈ ట్రాఫిక్ ఉందనేసి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇంకా బోనాలు ఎత్తుకొని ఇక మార్చి మార్చి ఎత్తుకొని వెళ్తున్నాం గ్యాంగ్ అంతా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
సో ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా సేమ్ ఇక్కడ కూడా అంతే అనమాట. మనం తెచ్చిన బోనం అయితే అంతా ఒక దగ్గర పెట్టేస్తారనమాట. తర్వాత మన చేతికి కొంచెం మనం తీసుకొచ్చిన ప్రసాదం ఇచ్చిన తర్వాత మనం బోనం చెల్లించుకున్నట్లు లెక్క అనమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం వేపాకులు తెచ్చిన ప్రసాదం అయితే అంత మంచిగా ఒక దగ్గర పోస్తున్నాయి. ఇంక లోపలికి అయితే దిగామన్నమాట గుడిలోకి. అమ్మవారిని ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఫైనల్గా టెంపుల్ దగ్గర అందరం కలిసి కూర్చొని కొన్ని ఫొటోస్ అండ్ కొన్ని రీల్స్ కూడా చేసామన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.